Nandyala జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చిన కొత్త చట్టాలు అనగా భారతీయ న్యాయ సంహిత అనేది రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో అధికారిక క్రిమినల్ కోడ్. ఇది బ్రిటిష్ ఇండియా కాలం నాటి ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో డిసెంబర్ 2023లో ప్రవేశపెట్టబడింది. ఇది జూలై 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. కావున పోలీస్ అధికారులకు మరియు వారి సిబ్బందికి అవగాహన కల్పించేందుకు జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా ట్రైనింగ్ క్లాసులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేడు జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లలో పోలీస్ అధికారులు, సిబ్బంది అనగా station writer, assistant writer, court constable, CCTNS constable అందరూ ఈ ట్రైనింగ్ క్లాసులకు హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఈ ట్రైనింగ్ క్లాసుల ముఖ్య ఉద్దేశంతో కొత్త చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, ప్రతిరోజు నిర్వహించే ఈ ట్రైనింగ్ క్లాసులకు స్టేషన్లోని పోలీస్ అధికారుల నుండి కానిస్టేబుల్ వరకు హాజరయ్యే విధంగా ఎస్డిపిఓలు, ఇన్స్పెక్టర్లు చర్యలు తీసుకోవాలని, ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో వచ్చిన కొత్త చట్టాల గురించి ఒక చార్ట్ రూపంలో ప్రతి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
జూలై 1 నుంచి మనకి కొత్త చట్టాలు అమల్లోకి రాబోతున్నాయి కాబట్టి దాన్ని పురస్కరించుకొని భారతీయ న్యాయ సంహిత తర్వాత అంటే ఐపీసీ, పాత ఐపీసీని భారతీయ న్యాయ సంహిత కింద ఇచ్చేయటం జరిగింది. తర్వాత భారతీయ నాగరిక సురక్ష సంహిత, ఈ సిఆర్పిసి. సో తర్వాత భారతీయ సాక్ష్య అధినియం అంటే ఎవిడెన్స్ యాక్ట్. ఈ మూడింటి మీద అన్ని పోలీస్ స్టేషన్లలో ఉన్న సిబ్బంది అందరికీ, అధికారులందరికీ, స్టేషన్లలో ఉండే writers, assistant writer, court constable, CCTNS plus all ASIs, head constables, constable level వరకు కూడా జూమ్ మీటింగ్ పెట్టడం జరిగింది. అందరికీ కూడా ఈ చట్టాల పట్ల, కొత్త సెక్షన్లు ఏమేమి ఉన్నాయో వాటి పట్ల అవగాహన కల్పించడం జరిగింది. నిన్న మల్లికార్జున గారని మనకి లీగల్ అడ్వైజర్ ఉన్నారు. వారితో కూడా ఒక 2 అవర్స్ వర్చువల్ కాన్ఫరెన్స్ పెట్టి అధికారులకి, సిబ్బంది అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ రోజు నుంచి సబ్ డివిజన్ పరిధిలో ఒక్కొక్క సర్కిల్ ఆ సిబ్బంది, అధికారులందరూ కలిపి ఈ ట్రైనింగ్ క్లాసెస్ పెట్టుకోవడం జరుగుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో ఎవరి సర్కిల్లో వాళ్ళు అందరూ కూడా చాలా సూక్ష్మంగా వీటి పట్ల అవగాహన కలిగించాలనేది ప్రధానమైన ఉద్దేశం. అందరికి కూడా ఈ చట్టం పట్ల, కొత్త చట్టాలు, కొత్త సెక్షన్ల పట్ల తెలిసి ఉండాలా, తెలియాలా, తప్పనిసరిగా నేర్చుకోవాలన్నమాట. ఆ అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టాం, ఇంకా జరుగుతూ ఉంది.